హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇవి వచ్చేసి మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించాను నేను. ఈ మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు ఇప్పించాను, జత ప్రైజ్ ఎంత పడింది చూపిస్తాను. మనకి బండికి లోడ్ చేస్తున్నారు అన్న వాళ్ళు. బండికి లోడ్ చేసిన తర్వాత అన్న వాళ్ళు కర్నూలు నుంచి అయితే వచ్చున్నారు. మొత్తం మనం ఎన్ని పిల్లలు తీసుకున్నాం, వీటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, అన్ని పూర్తి డీటెయిల్స్ అయితే నేను అన్నతో అయితే మాట్లాడతాను. ఆల్రెడీ మనకి ఇంతకు ముందు కూడా ఒక అరవై పిల్లలు అయితే అన్న వాళ్ళకి ఇప్పించాను. ఈ మొత్తం మీకు పిల్లలు అనేది నీట్గా ఒకసారి చూపిస్తాను, తర్వాత లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. ఈ బ్యాచ్ ఇక్కడ కనిపించే మేము మొత్తం యాభై ఐదు పిల్లల్లో వచ్చేసి మనకి ముప్పై పిల్లలు సెలెక్ట్ పరంగానే తీసుకున్నాం. ఆ పెద్ద పిల్లలు అనేది మనకి బండికి లోడ్ చేస్తున్నాం, తర్వాత ఇవి వేస్తాం. ఈ పిల్లలు ఆ బండికి లోడ్ చేసే పిల్లలు అయితే మనం తీసుకున్నాం. మీకు పిల్లలు ఈ పిల్లలు ఈ పిల్లలు ఈ మొత్తం వచ్చేసి మనకి ముప్పై పిల్లలు అయితే తీసుకున్నాం మనం. ముప్పై పిల్లలు live weight average live weight అయితే నాకు తెలిసినంత వరకు పదహారు పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పదిహేను పదహారు కిలోలు వస్తాయి. ఆ బండికి లోడ్ చేస్తున్నారు, ఆ పిల్లలు చూపిస్తాను మీకు. ఆ బండికి లోడ్ చేసినట్టు మనకి పద్దెనిమిది కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీదగా పదహారు పదిహేడు కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఈ పిల్లలు కూడా మనకి బండికి లోడ్ చేస్తున్నారు. అన్నతో అయితే బండికి లోడ్ అయిపోయినాక అక్కడ మనకి ఆ బండికి కూడా మనమే మన సబ్స్క్రైబర్కి ఇప్పించున్నాను. అవి వీడియో తీయడానికి అన్న వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తూ ఉన్నాను. ఈ పిల్లలు కూడా మన సబ్స్క్రైబర్కి ఇప్పించాను. ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత నేను చూపిస్తాను. ఇవి కూడా మన సబ్స్క్రైబర్కి ఇప్పించాను. మొత్తం ఈరోజు పిల్లలు మొత్తం మనకి సబ్స్క్రైబర్ ఒక ముగ్గురు అయితే మనకు వచ్చున్నారు మార్కెట్కి. ముగ్గురికి పిల్లలు అయితే ఇప్పించాను. ఈ అన్నకి ఈ బండికి లోడ్ చేసాము. ఇంకొక బండి అక్కడ ఉంది. రెండు బళ్ళతో నేను మాట్లాడేస్తాను ఎంత కొన్నాం ఏంటనేది. పైన వేసుకుంటా, పైన వేసుకోకూడదా? సరేలే, అవి పైన వేసేయండిలే.
ఓకేనా? ఇలా ఎవరైనా సరే జీవాలు కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ నా ఫోన్ నెంబర్, నా నెంబర్కి అనేది కాల్ చేయండి. పూర్తి డీటెయిల్స్ అనేది నేను ఫోన్లో చెప్తాను అన్న. ఇంకా విలేజ్ల్లో కావాలని చాలామంది కాల్ చేస్తున్నారు అన్న. విలేజ్ల్లో కావాలనుకునే వాళ్ళు జనవరి అదే సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత అనేది మీరు విలేజ్లో వచ్చారంటే ఖచ్చితంగా మీకు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు, త్రీ టు ఫోర్ మంత్స్ పిల్లలు అనేది మనకి విలేజ్లో రైతు వారీగా దొరుకుతాయి. కాబట్టి ఎవరైనా సరే విలేజ్లో కావాలన్నా సరే, లేదు మార్కెట్లో కావాలన్నా సరే, ఎవరైనా సరే మార్కెట్ రావాలనుకునే వాళ్ళు బుధవారం గురువారం అనేది కాల్ చేయండి. విలేజ్ల్లో కావాలనుకునే వాళ్ళు సంక్రాంతి అయిపోయిన తర్వాత అనేది నాకు కాల్ చేయండి. ఎందుకంటే విలేజ్ల్లో రైతులు ఫార్మర్స్ ఇచ్చేది సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాతే, కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకొంచెం కొన్ని విషయాలు చెప్తాను బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి సంక్రాంతి పండగ వరకు నాకు ఇంటి దగ్గర పొలం పనులు అనేది ఉంది కాబట్టి కొంచెం బిజీగా ఉంటే కాల్ చేసేవాళ్ళు నైట్ టైం అనేది కాల్ చేయండి. ఒకసారి అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం.
చెప్పాలా?
అడ్రస్ మనం వచ్చిన అడ్రస్, మీరు అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఆత్మకూరు తాలూకా,
ఆత్మకూరు తాలూకా,
నంద్యాల జిల్లా, సంజీవ్ నగర్ తాండా.
నంద్యాల జిల్లా, సంజీవ్ నగర్. అన్న ఇంతకు ముందు కూడా మార్కెట్కి వచ్చారు మనం. ఇప్పుడు మనం ఎన్ని పిల్లలు కొన్నాం అన్న మొత్తం టోటల్?
ఇప్పుడు ముప్పై పిల్లలు ముప్పై పిల్లలు కొన్నా.
నువ్వు కొంచెం ఇటురా బాబాయ్, కొంచెం దగ్గర. ముప్పై పిల్లలు ఉన్నాం. నువ్వు ముప్పై పిల్లలు, అతను వచ్చేసి ఇరవై పిల్లలు. నీ ముప్పై పిల్లలు వచ్చేసి జత
పిల్లలు ఇరవై పదహారు వేల పదిహేడు వేలు
పదిహేడు వేలు పడ్డాయి. రెండు వందలు తక్కువ పదిహేడు వేలు మనకి ముప్పై పిల్లలు.
పదిహేడు వేలు
ఇతని ఇరవై పిల్లలు వచ్చేసి మనకి ఎంత పడ్డాయి?
పదహారు.
పదహారు వేలు ఆయన పడ్డాయి. ఒకటి ఏజ్ వయసు ఎంత ఉంటుంది నీకు తెలిసి?
వయసు ఉన్న కాడికి ఒకటి నాలుగు వేలు నాలుగు నెలలు, ఒకటి మూడు నెలలు,
నాలుగు నెలలు, మూడు నెలలు. ఓకేనా. మనకి ఫామ్ కోసమా లేదంటే మామూలుగా ఇంతకుముందు కూడా యాభై పిల్లలు తీసుకెళ్ళి ఉన్నారు, అవి కూడా ఉన్నాయన్నారు. అవి మామూలుగా ఇవి కూడా అట్లా తీసుకెళ్ళి ఎన్ని రోజులు మేపుతారు మీరు?
ఆరు నెలలు మేము.
ఆరు నెలలు మేపి అప్పుడు అనేది అమ్ముతారు. ఓకేనా. మళ్ళీ ఇంకోసారి వచ్చినప్పుడు రాండి. ఈసారి మనకి సంక్రాంతి దగ్గరలో ఉంది కాబట్టి కొంచెం రేట్లు అనేది కొద్దిగా ఎక్కువ ఉంది. పెద్ద పిల్ల మళ్ళీ మీడియం పిల్ల అనేది కొంచెం తక్కువగానే ఉంది. ఓకే, ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా రండి. పల్లెల్లో కావాలంటే విలేజ్లకైనా చూద్దాం. అంటే సన్న పిల్ల అయితే మనకి మూడు నెలలు నాలుగు నెలల పిల్ల అయితే పల్లెల్లో, పెద్ద పిల్ల ఐదు నెలలు పైన కానీ ఉండే పని అయితే మార్కెట్కి రావాల్సింది. ఓకే అన్న, thank you. Okay అన్న. అన్నా అన్నా ఇంక బయలుదేరుతారు అన్న. నువ్వు కూడా మన బండి గూడూరు నుంచి ఎక్కడికి వెళ్తుంది, ట్రాన్స్పోర్ట్ ఎంత, ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అయ్యి
ఈ రెండు అడుగు.
మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందన్నా?
గూడూరు మండి నుంచి శ్రీశైలం ఆత్మకూరు వెళ్తుంది.
ఒక్క నిమిషం. గూడూరు సంత నుంచి
గూడూరు సంత నుంచి శ్రీశైలం ఆత్మకూరు పోతుంది.
ఆత్మకూరు దగ్గర, కర్నూలు దగ్గర ఆత్మకూరు దగ్గర వెళ్తుంది. ఎన్ని కిలోమీటర్లు వస్తుందన్న మనకి?
మూడు వందల ముప్పై కిలోమీటర్లు వస్తుంది.
మూడు వందల ముప్పై కిలోమీటర్లు. ట్రాన్స్పోర్ట్ ఎంత అన్న మనకి?
పదమూడు వేల రూపాయలు.
పదమూడు వేలు పడుతుంది. ఓకే అన్న, అయితే జాగ్రత్తగా వెళ్ళి ఒకరు స్పీడ్ బ్రేకర్లు కూడా చూసుకుంటా. ఓకే అన్న. ఓకే, ఇవి మొత్తం వచ్చేసి మనకి ముప్పై నాలుగు పిల్లలు, ఫోర్ మంత్స్ అనేది మొత్తం ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత పడింది ఏందని నేను అన్న వాళ్ళతో మాట్లాడతాను. అన్న వాళ్ళతో మాట్లాడిన వీడియో చూసారంటే పూర్తి డీటెయిల్స్ అన్న వాళ్ళతో వీడియోలో చెప్పిస్తాను. అన్న మనం ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి అడ్రస్
మేము రాయవరం సుండుపల్లి దగ్గర నుంచి వచ్చాం. సుండుపల్లి సుండుపల్లి
అర్థం కాలేదన్న. ఏ ఏ మండలం, ఏ జిల్లా వస్తుంది?
అన్నమయ్య జిల్లా,
అన్నమయ్య జిల్లా. అన్నమయ్య జిల్లా సుండిపేట, సుండుపల్లి మండలం.
సుండుపల్లి సుండుపల్లి మండలం.
మొత్తం ఎన్ని పిల్లలు కొన్నాం అన్న?
నా ముప్పై నాలుగు.
ఎన్ని పిల్లలు కొన్నాం మొత్తం మనం? ముప్పై నాలుగు పిల్లలు. అన్న మా వాటి ఏజ్ ఎంత ఉంటుంది అన్న మీ కొన్న పిల్లలు ఏజ్, వాటి వయసు వయసు నాలుగు నెలలు.
వాటి వయసు నాలుగు నెలలు ఉంటుంది.
జత ప్రైజ్ ఎంత పడింది అన్న?
నాలుగు ప్రైజ్ వచ్చి ఒక్కో పిల్ల ఏడు వేల ఐదు వందలు పడింది.
ఏడు వేల ఐదు వందలు పడింది అన్న. మన ఫామ్ కోసం జత పదిహేను వేలు పడింది.
జత వచ్చి పదిహేను వేలు పడింది.
మనకి ఫామ్ కోసమా లేదంటే మామూలుగా బయట తిప్పి మేపుకోవడానికా?
ఫామ్లో పెడతాము, బయట
బయట మేస్తాను అన్న. ఎన్ని నెలలు పెట్టి అమ్ముతారు
ఒక నాలుగు నెలలు మేపి అమ్ముతాము.
అన్న? వాటికి దానా ఏమి ఇస్తారన్న? దానా కానీ మేత కానీ?
దానా, మొక్కజొన్న పిండి, ఉలవల పిండి.
మొలవల పిండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చారంటే వాళ్ళ విలేజ్ల్లో కావాలంటే విలేజ్ల్లో అయినా మనకి ఇంకా సంక్రాంతి అయిపోయిన తర్వాత దొరుకుతాయి. లేదు పెద్ద పిల్ల కావాలంటే మార్కెట్లో. ఓకేనా, thank you. కొంచెం పిల్లలు చూసుకుంటా ఇంటికి వెళ్ళినాక ఒకసారి వ్యాక్సిన్ అనేది కూడా వేసుకోండి. ఓకే.